అబ్బాయిలు బేసిక్గా మాస్టర్బేషన్ చేసుకుంటుంటారు, హస్తప్రయోగం అంటారు కదా, ఇది బంద్ చేయండి. శుక్రవారం రోజు మీరు మాస్టర్బేషన్ చేయడం జనరల్ భాషలో చెప్పాలంటే హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. సో ఈరోజు శుక్రుని గురించిన టాపిక్ అనమాట. సో చిన్న చిన్న Remidies, హోమ్ Remidies ద్వారా శుక్రుని ఎలా అప్లిఫ్ట్ చేయొచ్చు అనేది ఈ టాపిక్లో చూద్దాము. చూడండి, శుక్రుణ్ణి అప్లిఫ్ట్ చేయడం అనేది కాస్త డబ్బుతో కూడుకొని ఉంటుందన్నమాట. ఎందుకంటే శుక్రుడు అంటేనే డబ్బు. నాకు తెలిసినంత వరకు శుక్రుణ్ణి అప్లిఫ్ట్ చేయడం అంటే డబ్బుతోనే చేయాలి అనేది నాకు తెలిసినంత వరకు అనమాట. సరే, మీరు స్తోత్రాలు చదువుతారో ఏం చదువుతారో, కుబేర స్తోత్రం చదువుతారో ఏ స్తోత్రం చదువుతారో అనేది మీ చాయిస్. బట్ కొన్ని ఎలాంటివి చేసుకోవడం ద్వారా శుక్రుడు అప్లిఫ్ట్ అవుతాడనేది చూద్దాం. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి చూడండి, శుక్రుడు అంటేనే రిచ్నెస్. సో ఫ్రైడే శుక్రునికి అలర్ట్ చేసినారు, అది అందరికీ తెలుసు. మరి ఏమేం చేయాలి శుక్రునికంటే, నంబర్ 1, మీరు ఫ్రైడే రోజు చాలా రిచ్గా కనపడాలి. మంచి మీరు వేసుకునే డ్రెస్ కూడా చాలా కాస్ట్లీ డ్రెస్ అయి ఉండాలి. మీరు కొట్టే పర్ఫ్యూమ్ కూడా చాలా కాస్ట్లీ పర్ఫ్యూమ్ అయి ఉండాలి. మరి కాస్ట్లీ అంటే అది మీ యొక్క శక్తి అండి. నేను మరి మీకు గుచ్చినో లేదా ఏదో వర్సాచే ఇలాంటివి కాకోకుండా ఇలాంటి రేంజ్లో అయినా మీరు వేసుకోవచ్చు if you afford. ఒకవేళ లేదంటే చిన్న చిన్న వస్తున్నాయి ఇప్పుడు, ఏదో 100 రూపీస్కి ఏదో చిన్న చిన్న డియోడ్రెంట్స్ వస్తాయి, పర్ఫ్యూమ్స్ వస్తాయి, అవి వేసుకో, అది మీ చాయిస్, మీ శక్తి కొద్దీ. బట్ మీరు చాలా ఎక్సలెంట్ అండ్ ప్లిజాంట్ స్మెల్ రావాలి. రెండోది, అబ్బాయిలైతే మంచి pant, jeans pant something and మంచి కాస్ట్లీ షర్ట్స్ రిచ్గా ఉండాలి. అండ్ మీరు పెట్టుకునే క్యాప్ కానీ గాగుల్స్ కానీ ఎవ్రీథింగ్ ఆ రోజు చాలా రిచ్ లుక్లో ఉండాలన్నమాట. మీరు వెహికల్స్ ఉంటుంది కదా, మీ దగ్గర కార్ ఉంటుంది, ఇట్లాంటి బైక్స్ ఉంటాయి. ఆ రోజు ఫస్ట్ మార్నింగ్ లేచి మంచిగా ఆ వెహికల్ని మీరే వాష్ చేయండి. మీకు అనుగుణంగా ఆ కార్ని డిజైన్ చేయించుకోండి. ఫ్రైడే రోజు కారులో కూడా మంచి పర్ఫ్యూమ్ వేయండి. ఎందుకు ఇవన్నీ అంటే చూడండి, శుక్రుడు అంటేనే బేసిక్గా రిచ్నెస్ అండ్ ఆయన ఇట్లాంటి వాటిని బాగా ఆయన ఇన్వోక్ అవుతాడనమాట. శుక్రుడు అంటేనే ఇలాంటి వాటిలో ఇన్వోక్ అవుతుంటాడు. సో కాబట్టి మీరు కాస్ట్లీ పర్ఫ్యూమ్స్, కాస్ట్లీ మీరు అనొచ్చు, మరి కాస్ట్లీ అని కదా మేము ఏదైనా అప్పు చేసి మేము ఇలాంటివి వాడచ్చా అని కూడా అనొచ్చు. అది అప్పు చేస్తారో మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదండి, నేను ఉన్నది చెప్తున్నాను. అలాగని చెప్పి మీరు అప్పు చేయండి అని కూడా చెప్పను. మీకు ఉన్నంతలో ఆ రోజు రిచ్గా కనపడడానికి ట్రై చేయండి. మీరు ఇప్పుడు ఏదో చెప్పులు వేసుకుంటుంటారు, మంచి చెప్పులు ధరించండి ఆ రోజు, మంచి కాస్ట్లీగా ఉండాలి అది కూడా. సో మీరు తినే ఫుడ్ చాలా కాస్ట్లీగా ఉండాలి, అన్నీ ఎవ్రీథింగ్ రిచ్గా ఉండాలి. ఇలా చేయడం ద్వారా శుక్రుడు చాలా బీభత్సంగా యాక్టివేట్ అవుతాడండి. మీరు తొందరలోనే అంటే ఇలా చేస్తూ చేస్తూ ఉంటే మీకు ఎక్సలెంట్గా రిచ్నెస్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. దీని వెనక చాలా కారణాలు ఉన్నాయిలేండి, అని కొన్ని కాస్మిక్ రీజన్స్ కూడా ఉన్నాయి దీని వెనకల. అదంతా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద కొన్ని రోజుల క్లాస్ అవుతుంది. కానీ మీరు చేయవలసిందల్లా ఇదే, అప్లిఫ్ట్ చేయాలంటే చాలా బాగున్నా. అండ్ వన్ థింగ్, సెక్స్. ఇది టాపిక్ చెప్పచ్చో లేదో తెలియదు కానీ ఫ్రైడే రోజు అబ్బాయిలు బేసిక్గా మాస్టర్బేషన్ చేసుకుంటుంటారు, హస్తప్రయోగం అంటారు కదా, ఇది బంద్ చేయండి. శుక్రవారం రోజు మీరు మాస్టర్బేషన్ చేయడం, జనరల్ భాషలో చెప్పాలంటే కొట్టుకోవడం అంటారు కదా, సో ఇది చేయొద్దు ఆ రోజు, ఫ్రైడే రోజు. అమ్మాయిలు అయితే ఇక ఆ రోజు కూడా బ్యూటిఫుల్గా కనపడడానికి ట్రై చేయండి. ఎందుకంటే శుక్రునికి, శుక్ర కణాలకి మీరు చేసే హస్తప్రయోగానికి, అది కొట్టుకోవడం, దీనికి చాలా లింకేజ్ ఉంటుంది. అదంతా ఒక పెద్ద రూల్ అండి, ఒక టాపిక్లో చెప్దాం. ఎందుకంటే నేను ఈ Astrology లో ఎప్పుడైనా సెక్స్ రిలేటెడ్ వీడియోస్ చేసే ఎక్కువ పోవట్లేదు, అందుకే నేను కూడా వాటి పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ చూపట్లేదు చేద్దామని. బట్ శుక్రుని టాపిక్ వచ్చింది కదా అని చెప్తున్నాను. సో Boys దయచేసి ఫ్రైడే రోజు మీరు హస్తప్రయోగం కొట్టుకోవడం మానేయండి. ఓకే, మీరు అడగచ్చు ఏంటండి ఏంటని ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. చూడండి, ఎవ్రీథింగ్ కమ్స్ అండర్ astrology. మొన్న మధ్య ఒక వీడియో చేశాను, చేస్తే ఒక ఆమె పెట్టింది, నువ్వు జ్యోతిష్యునివా ఇలాంటివన్నీ చెప్తావా అని పెట్టిందనమాట. జ్యోతిష్యం అంటే ఒక సర్కిల్ గీసుకొని విత్ ఇన్ that సర్కిల్లో ఉండాలనేది ఏం లేదే. నేను అట్లాంటి టైప్ ఆస్ట్రాలజర్ కాదు, ఓకేనా. నేను చాలా ఓపెన్ అండ్ వెరీ ఫ్రీగా, చాలా ఓపెన్గా నా థాట్స్ని ఇది చేస్తూ ఉంటాను. అయినా నేను చెప్పడం ఇదేం అన్యాయం కాదు, అక్రమం కాదు, అధర్మం కాదు, ఓకేనా. ఎందుకంటే చాలా దారుణంగా మీరు ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్ ఓపెన్ చేస్తే వస్తూనే ఉంటాయి. సో నేను ఏదైనా కానీ మీకు అప్లిఫ్ట్ అయ్యేది చెప్తున్నాను. ఎస్పెషల్లీ Boys, చాలామంది రిలేషన్స్ ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి కదా, సో వీళ్ళు కూడా శుక్రవారం రోజు కొన్ని రకాల కార్యక్రమాలు చేయకోకపోవడం ఉత్తమం. ఒకవేళ శుక్రవారం రోజు కొంతమంది ఈ హస్తప్రయోగం కానీ డైరెక్ట్ సెక్స్లో పార్టిసిపేట్ చేయడం చేస్తూ ఉంటారు. బట్ వీళ్ళు కూడా ఎలాంటి వాళ్ళని మీట్ అవుతే, ఇన్ కేస్ మీట్ అయితే కొంతమందితోటి మనకు దరిద్రం కూడా తగులుకుంటుంది. మీరు ఎవరితోనైనా సెక్స్ చేశారనుకోండి, వాళ్ళ ప్రాపర్ కండిషన్ గ్రహస్థితి లేదనుకోండి, మీకు వాళ్ళలోని దరిద్రం అంతా మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కొంతమందితో ఉన్నప్పుడు చాలా ఎక్సలెంట్గా మీకు పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. అది ఈవెన్ రిలేషన్లో కానీ ఎవరితోనైనా కానీ. ఇదంతా పెద్ద లాజిక్తో కూడుకుని ఉంటుంది. దీని మీద ఒక పెద్ద క్లాసే చెప్తాను నేను.
సో ఇదండి ఇవాల్టి టాపిక్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.